హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? డబ్బులు లేవు అన్నాడు ఆ ఒక్క కాయిన్తో సరిపోదు కాబట్టి. పర్లేదు నా దగ్గర ఉన్నాయి అనగానే అటువైపు నడిచాము ముగ్గురం. అన్న మూడు ప్లేట్ దోశ అని చెప్తుంటే ఒక్క ప్లేట్ చాలన్నా అన్నాడు. మీకు అని సాహితీ అంటుంటే ఇంటికి వెళ్ళాక మేము చేసుకొని తింటాం అన్నాడు సూర్య. తన డబ్బులు కూడా మా కోసం వాడడం సూర్యకి ఇష్టం లేదని అర్థమైంది వాళ్ళక్కకి. అన్న క్యాన్సిల్ చేయండి, నాకేమొద్దు అంది డల్ అయిపోయి. ఆకలేస్తుందన్నావు, ఇప్పుడు లేదు అంది ఎటో చూస్తూ. సూర్య నిట్టూర్చి నా మొహం చూశాడు. ఇంటికి వెళ్ళినా ఏమీ దొరకదు కాబట్టి అన్న క్యాన్సిల్ ఏం చేయకండి, త్రీ ప్లేట్స్ ఇవ్వండి అన్నాడు నవ్వుతూ. మా మంచి పొట్టోడు అంటూ సూర్య బుగ్గలు పట్టుకొని గట్టిగా లాగింది. నేను ఆశ్చర్యంగా తలెత్తాను ఆ భాషకి. అలా పిలవకు నన్ను అంటూ చిన్న పిల్లాడిలా మూతి ముడుచుకున్నాడు సూర్య. బాబోయ్ మా పొట్టికి అలగడం కూడా వచ్చే అంది నవ్వుతూ. వాళ్ళని చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది నాకు. ఇక దోశ రాగానే ముగ్గురం కూర్చొని తినేసాం. ఇలా రోడ్ సైడ్ బండి మీద బ్రేక్ఫాస్ట్ చేయడం నాకు ఇదే మొదటిసారి, కానీ నచ్చింది. దోశ టేస్ట్ కూడా భలే ఉంది, కమ్మగా అచ్చం అమ్మ చేసినలాగే. ఎప్పుడో ఒకసారి దొంగచాటుగా నాన్నకు తెలియకుండా గోల్గప్ప తినడానికి వెళ్ళేవాళ్ళం మను నేను. అప్పుడు కూడా అమ్మ ఎన్నో జాగ్రత్తలు చెప్పి ఎవరినో ఒకరిని తోడు లేకుండా కానీ పంపేది కాదు. కానీ ఇప్పుడు నేను అనుకున్నది చేయగల స్వేచ్ఛ నాకుంది. కలలో కూడా అనుకోలేదు నేను ఇంత స్వేచ్ఛగా ఇలా బయట తిరుగుతాను అని. నాకు ఇలా చాలా నచ్చింది. తినడం అయ్యాక డబ్బులు ఇచ్చేసింది. రెండు అడుగులు వేయగానే చెయ్యి లాగి ఆ ఫైవ్ రూపీస్ కాయిన్ తీసి వాళ్ళ అక్క చేతిలో పెడుతూ మిగతా డబ్బులు ఇంటికి వెళ్ళాక ఇచ్చేస్తాను అన్నాడు సూర్య ముందుకి నడుస్తూ. అప్పటిదాకా నవ్వుతూ ఉన్న తన మొహం భద్రకాళిలా ఎర్రగా మారిపోయింది. ఉడుక్కుంటూ ముందుకి నడవసాగింది. పొద్దున్నే అవడంతో ఇంకా షాప్స్ ఏవి సరిగ్గా ఓపెన్ చేయలేదు. కానీ సూర్యుడు మాత్రం తన ప్రతాపం చూపించడానికి వచ్చేశాడు. ఓపెన్ చేస్తున్న షాప్ కోసం వెతుక్కుంటూ అలా కొంత దూరం ఆగకుండా నడిచేసరికి తిన్నది సగం అరిగిపోయింది. ఫైనల్లీ ఓ షాపింగ్ మాల్ ఓపెన్ చేసి ఉండడంతో హమ్మయ్య అనుకుని గబగబా అందులోకి దూరిపోయాము. వెళ్ళగానే చైర్స్ వేసి కూర్చోబెట్టి అన్నీ చూపించడం మొదలుపెట్టాడు షాప్ అతను. ఓ చీర చూపించి నన్ను అడిగితే ఈ సెలక్షన్ అంతా నాకేం తెలుసు, నాకెప్పుడూ అవని తీసుకుంటుంది కదా ఏమో అన్నట్టు పెదవి విరిచాను. సూర్య నీకు నచ్చిందా ఇది అని అడిగింది. సూర్య నచ్చలేదు అన్నట్టు తలూపాడు. మళ్ళీ ఇంకోటి తీసింది. నన్ను అడిగితే ఏమో అన్నాను. సూర్యని అడిగితే వావ్ ఇది సూపర్గా ఉంది అన్నాడు. అర్జున్ సార్ ఫ్యామిలీ అందరికీ దగ్గరుండి సూర్య తనే సెలెక్ట్ చేస్తున్నాడని తనకి అర్థం కాకుండానే సెలెక్ట్ చేయించింది వాళ్ళ అక్క.
అది నాకు అర్థమైంది. నాకు సెలక్షన్ రాకపోవడమే మంచిదైంది అనుకున్నాను ఆ మూమెంట్లో. ఎందుకో వాళ్ళు గొడవ పడ్డం అంటే నాకు అస్సలు నచ్చేది కాదు. తర్వాత నాకు ఇంకా సూర్యకి కూడా కొన్ని డ్రెస్సెస్ తీసుకుంది. తిరిగి షాపింగ్ అంతా అయిపోయి బయటికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అయ్యింది. సూర్య భగవానుడు సూర్య కంటే ఎక్కువగానే మండిపోతున్నాడు. క్యాబ్ బుక్ చేసుకుందాంరా, ఈ ఎండలో నడవడం నా వల్ల అయ్యే పని కాదు అంటుంటే, నువ్వు వెళ్ళు, మేము ఎలా వచ్చామో అలాగే వెళ్తాం అన్నాడు సూర్య లగేజ్ వదిలి నా చేయి పట్టుకుని ముందుకి నడుస్తూ. రే నీచుడా, నికృష్టుడా, పాపం తగులుతుందిరా నీకు, అన్యాయం అయిపోతావురా పాపిష్టోడా, దరిద్రుడా, అమావాస్య నాడు పుట్టినోడా, నెల తక్కువ విధవ అడుక్కొక తిట్టు తిట్టుకుంటూ లగేజ్ అంతా పట్టుకుని సూర్య వెనకే నడుస్తుంది సాహితి. తన అవస్థ చూడలేక సగం లగేజ్ నేను అందుకున్నాను. నవ్వుతూ thanks Janu, చూడరా మా జానుని చూసి నేర్చుకో, నువ్వున్నావెందుకు అంటుంటే నేను మోయడం ఇష్టం లేక నా చేతిలోంచి సూర్య లాక్కున్నాడు. రే నేను కూడా మోస్తున్నా కదరా, నావి సగం తీసుకోవచ్చుగా అంటుంటే ఎవరి లగేజ్కి వారే బాధ్యులు అంటూ నడవసాగాడు. నిన్ను అని కొట్టడానికి వచ్చి లగేజ్ వల్ల చెయ్యెత్తలేక హమ్మ అనుకుంటూ మధ్యలోనే ఆగిపోయింది. కాసేపు నడవగానే ఇక ఆ ఎండకి తాళలేక ఆయాసపడి ఆగిపోయి నాకు దాహం వేస్తోందిరా అంది. ఇంచుమించు నా పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ సూర్య మాత్రం హాయిగా సాయంత్రం పూట వాకింగ్కి వచ్చి చల్లగాలికి నడుస్తున్నట్టు నడుస్తున్నాడు. నా దగ్గర మనీ లేవు అన్నాడు మళ్ళీ అదే డైలాగ్ కొడుతూ. చుప్, చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అంటే. దగ్గరలో వాటర్ ఎక్కడైనా దొరుకుతాయేమో చూడు అంది నీడ కోసం చుట్టూ చూస్తూ. పక్కనే మూసీ నది ఉన్నట్టుంది, వాటర్ కూడా పుష్కలంగా ఉంటాయి అన్నాడు ఓ వైపు చూపిస్తూ. గుర్రుగా సూర్యాని చూస్తూ లగేజ్ పక్కన పెట్టి మరీ దడేళ్ళమని భుజం మీద ఒక్కటేసింది. వాటర్ దొరికే షాప్స్ చూడరా అడ్డగాడిద అంది అరుస్తూ. చూడు జాను, వీడు కావాలని ఎలా చేస్తున్నాడో, నీకు దాహంగా లేదా అని వాపోయింది నా దగ్గర. చాలా అన్నాను ఆయాసంగా. అప్పటి వరకు అంతగా పట్టించుకోని సూర్య నేను కూడా దాహం అనేసరికి చుట్టూ చూసి ఫ్రీగా వాటర్ దొరికే షాప్ ఒకటి ఉంది, మీరిక్కడ చెట్టు కింద వెయిట్ చేస్తూ ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు ముందుకి నడుస్తూ. అదెక్కడా అంటూ తననే అనుసరించాము. కొద్ది దూరం నడిపించి మమ్మల్ని ఓ చెట్టు కింద నిలబెట్టి తను ఎటో వెళ్ళాడు. మాకు కనిపించలేదు సూర్య ఎటెళ్ళాడో. సూర్య ఓ సోడా బండి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఓ ముసలి తాత ఎండలో సోడా కొట్టుకుంటూ అమ్ముతున్నాడు బిజీ బిజీగా.
తాత మీరు రోజు ఇలాగే ఎండలో సోడా కొడతారా అని అడగగానే, అవును బాబు, అలా అయితేనే కదా ఎండకి తట్టుకోలేక ఎవరో ఒకరు వచ్చి తాగేది, మీకు కూడా కొట్టమంటారా అని అడిగాడు ఆ తాత వచ్చిన వాళ్ళకి సోడా కొడుతూనే. వద్దు కానీ మీరు తిన్నారా తాత అంటుంటే, లేదు బాబు, జనాలు లేనప్పుడు తినాలి, అయినా అందరూ వచ్చి సోడా కొట్టమంటుంటే నువ్వేంటి బాబు నా గురించి అడుగుతున్నావు అన్నాడు నవ్వుతూ. చెప్పండి తాత తిన్నారా అనగానే, ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఎక్కువ మంది వస్తారు బాబు, ఒకవేళ జనాలు బాగా వస్తే ఈ పూటకి భోజనం సంగతి మర్చిపోవాలి అంతే అని వివరించాడు ఆ తాత. తాత నాకు సాయం చేస్తారా అనగానే, చెప్పండి బాబు, నా వంతైతే నేను తప్పకుండా చేస్తాను అన్నాడు. మీరు వెళ్ళి తినిరండి, మీరు తినేంతసేపు నేను సోడాలు కొడతాను, బదులుగా నాకు రెండు గ్లాసుల సోడా ఇవ్వండి చాలు అన్నాడు సూర్య. అదేంటి బాబు అని ఆశ్చర్యపోగానే, ఈ సాయం చేస్తే మీకు రుణపడి ఉంటాను తాత అని చేతులు జోడించబోయాడు. ఛా, ఈ మాత్రం దానికే చేతులు జోడించడం ఎందుకు బాబు, నా ఉద్దేశం మీకు అంతగా కావాలంటే ఊరికే ఇద్దామని అని నవ్వుతూ అనగానే, వద్దు తాత, మీ కష్టం నేనెలా ఉంచుకోగలను, కానీ ఈ చిన్న సహాయం చేయండి చాలు అన్నాడు. అలాగే బాబు అనేసి తను తెచ్చుకున్న బాక్స్ని వెళ్ళి తినేసి ఓ ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చేశాడు. అంతలోపు సూర్యానే వచ్చిన వాళ్ళందరికీ సోడా కొట్టి అందించాడు. వీడేంటి ఫ్రీ నీళ్ళని తెస్తానంటూ అటే వెళ్ళాడు, నిజంగానే మూసీ నీళ్ళని ఫిల్టర్ చేసుకొని తెస్తున్నాడా ఏంటి అంది సాహితి. అది మాత్రం కాదు కానీ ఏదో కష్టమైతే పడుతున్నాడని నాకు అనిపించింది. తాత తిన్న తర్వాత వచ్చి, ఇక నేను చూసుకుంటాను బాబు, మీరు సోడా తీసుకుని వెళ్ళిపోదురు కానీ ఉండండి అనగానే, నేను కొట్టుకుంటాను తాత అని తనే రెండు సోడాలు కొట్టి తనని తాగమంటున్నా తాగకుండా వచ్చేశాడు. సోడా తీసుకువచ్చి మాకు అందిస్తుంటే, ఏరా ఇంత లేటా, గొంతు మొత్తం ఎండుకుపోతుంటే ఎక్కడికి వెళ్ళి తీసుకువచ్చావు, ఫ్రీగా సోడా ఎలా ఇచ్చారు నీకు అంది వింతగా చూస్తూ. ప్రశ్నలు ఆపి తాగితే ఇక బయలుదేరదాం, అసలే ఇంకా అరగంట నడవాలి అన్నాడు గ్లాసెస్ అందిస్తూ. మరి నీకేది? నేను తాగేశాను అన్నాడు. తాగలేదని తన మొహం చూస్తేనే అర్థమవుతుంది. పైగా ఒళ్ళంతా చెమటలు. వాళ్ళక్క గ్లాస్ అందుకొని తాగేస్తుంది. నాకు ఇవ్వబోతుంటే తీసుకొని కొద్దిగా తాగి నాకొద్దు అన్నాను. చెమటోడ్చి మరీ నా కోసం తీసుకువచ్చాడు. ఇప్పుడు వద్దంటే సూర్యుడు బయటికి వస్తాడేమో అనుకున్నా, కానీ జాను వాళ్ళ సూర్య వచ్చాడు. జనని పూర్తిగా తాగు, దాహం అన్నావు కదా అంటుంటే మొహం పక్కకి తిప్పేశాను. రోడ్డు మీద అని కూడా చూడకుండా తాగించబోయాడు. వెంటనే చేత్తో దూరంగా జరిపాను. అది సరిగ్గా వెళ్ళి తన నోటి దగ్గర ఆగింది. తాగరా జాను, తాగిన అమృతం మళ్ళీ మళ్ళీ దొరకదు నీకు అని వాళ్ళ అక్క అనగానే ఏమనుకున్నాడో ఇంకా బ్రతిమిలాడడం ఆపేసి నవ్వుతూ తాగేశాడు. అంటే ఇది కేవలం కన్సర్న్ అంతే, ఇంకేం కాదు, నిజం.
ఇంకా ఉంది గాయస్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.